టీచర్ గారు చెప్పిందా డెబ్బై తాగడానికి ప్రయత్నించు దానిపైన ఫోకస్ చేయండి రెండోది మీకు డైలీ షెడ్యూల్ పెట్టుకున్నప్పుడు మీ మైండ్ అందర ఈవినింగ్ యాక్టివ్ ఉన్న వాళ్ళు ఇక్కడ బాయిస్ గర్ల్స్ అయిపోయారు మూడవది ఫుడ్ బాగా అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారాసా లంచ్ ఎలా ఉంది స్కూల్లో సాయంత్రం రాయల మనం సార్ దగ్గరికి వచ్చింది రిటైర్మెంట్ బాగుంటే తెలుసుకుంటే ఎడ్యుకేషన్ అనేది కంటిన్యూస్ ప్రక్రియ క్లాస్లో ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఎడ్యుకేషన్ కంటిన్యూ అవుతుంది స్కూల్స్ గురించి ఉన్న గౌరవాన్ని మొత్తం రిటర్న్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది ఉండే టీచర్కి 20 30 ఇయర్స్ బ్యాక్ ఎంత మనకు ఉండే రిటర్న్ చేయడానికి ట్రై చేస్తుంది వన్ డే టు డూ ఇట్ ఇస్ పేరెంట్స్ స్కూల్ లైక్ మనకు మెచ్యూరిటీ చాలా పని జరుగుతుంది చెప్పలేకపోతున్నాను. డిపెండింగ్ చేసారు అని ట్రైనింగ్ లేయ్యాయి. సూపర్ సక్సెస్ బింగ్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ప్రాజెక్ట్ చేస్తున్నాను స ఇంగ్లీష్ స్టూడెంట్ గా మాట్లాడతాను